Hi friends, welcome to NCU local news. మన సత్యసాయి జిల్లా kadiri నియోజకవర్గం nallacheruvu మండల కేంద్రంలోని మండలంలోని ఓరువాయి పంచాయతీ ఓరువాయి గ్రామంలో మన ఉగాది పండగ అంటే అంగరంగ వైభవంగా జరిగే పండగ మన ఉగాది. ఈ ఉగాది చాలా అంటే చాలా బాగా ఉత్సాహంగా యువకులు కేరింతలు కొడుతూ దేవుని భక్తితో ఇక్కడ ఊరాతి ఎల్లమ్మ స్వామిని భక్తులు పెద్ద సంఖ్యలో కర్ణాటక, తమిళనాడు, వివిధ రాష్ట్రాల నుండినే కాదు పక్క జిల్లాల నుండి కూడా మన రేణుకా ఎల్లమ్మ స్వామిని దర్శించుకోవడానికి, ఈ రేణుకా ఎల్లమ్మ స్వామి బ్రహ్మోత్సవాలు తిలకించేందుకు కూడా పెద్ద సంఖ్యలో అంటే అంత పెద్ద సంఖ్యలో ఈ మహోత్సవానికి మన nallacheruvu ఊరువాయి పంచాయతీలో ఉన్నటువంటి ఊరువాయి గ్రామంలో ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ స్వామి జాతరను చూడడానికి కూడా పెద్ద ఎత్తున తండోపతండాలుగా తరలి వస్తుంటారు.
గుళ్ళో ఉండు. ఏం కావాలా? ఆడ పిల్లడు బాగున్నాడు.
అలాగే ఈ రేణుకా ఎల్లమ్మ స్వామి దేవస్థానంలో మనం ఉన్నాం. ఈ దేవస్థానంలో కూడా ఆలయ కమిటీ సభ్యులు, ఈ గ్రామస్తులు, చుట్టుపక్కల ఈ గ్రామస్తులు పెద్దలు కూడా ఉన్నారు. ఇక్కడ ఏమేమి ఉత్సవాలు ఎలా జరుపుతారు, వీళ్ళు ఏర్పాట్లు ఎలా ఏ విధంగా చేశారనేది కూడా ఇక్కడ గ్రామస్తులు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తేనా.
శ్రీ క్రోధీనామ సంవత్సరం ఓరవాయి 2024 ఓరవాయి గ్రామ దేవత మహామహిమాన్విత మహాశక్తి స్వరూపిణి అయిన కోరిన కోరికలు తీర్చుతూ అందరి ఆరాధ్య దైవంగా ఇలవేల్పు శ్రీ రేణుకా ఎల్లమ్మ తరతరాల నుంచి పెద్దల కాలం నుంచి కూడా గ్రామాల్లో ఎక్కడ ఏ విపత్తు సంభవించినా అక్కడికి అమ్మవారు విచ్చేసి వాళ్ళ యొక్క ఈతి బాధలు, రోగాలు, వాళ్ళ సమస్యలంతా నివృత్తి చేస్తూ తరతరాలుగా అమ్మవారు ఈ విధంగా గ్రామాన్ని సంరక్షిస్తూ గ్రామదేవతగా అందరి ఆరాధ్య దైవంగా ఈమె ఇక్కడ నెలకొని ఉంది. ఈమె యొక్క చరిత్రను ఒకసారి మనం తీసుకుంటే సప్త మహర్షుల్లో ఒకరైన గౌతమ మహర్షి అహల్యాదేవి కోడలుగా జమదగ్ని మహామునీంద్రుని పరశురాముని కుమారునిగా పొంది గిరిరాజు జౌకినీదేవి పుత్రికగా ఈ ఓరాతి kadiri క్షేత్రమైన kadiri ఇలాకలో వెలసి ఉన్నటువంటి ఈ ఓరవాయి గ్రామ ఈ ఓరాతి వారి ఇండ్లలో ఆడబిడ్డగా వెలసి ఈ చుట్టుపక్క గ్రామ ప్రజలే కాకుండా తమిళనాడు, కర్ణాటక అందరికీ కూడా ఆరాధ్య దైవంగా అందరి కోరికలను తీరుస్తూ మరి ఈమెకు పెద్ద ఎత్తున ఈ ఉగాది సందర్భంగా ఈ ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. అక్కడ పురాతన ఆలయాన్ని ఓరవాయి గ్రామం ఊరు బయట పురాతన ఆలయాన్ని పునర్మించుకుని అక్కడ ఈ కార్యక్రమాలు, ఉత్సవాలన్నీ ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ ఉగాది సందర్భంగా కొత్త సంవత్సర ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అందరికీ కూడా చల్లగా అందరినీ కాపాడాలని, ఆమె దీవెనలు అందరికీ ఉండాలని ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఈరోజు అనగా 9వ తేదీ సాయంత్రము ఈ 3 గంటల నుంచి ఈ ఓరవాయి ఈ గుడి నుంచి పాత దేవాలయం వద్దకు అమ్మవారిని తీసుకొని పోతారు. అక్కడ అమ్మవారికి స్నానం చేయించి అక్కడ కొలువై తర్వాత అప్పటి నుంచి పూజా కార్యక్రమాలు, ఉత్సవ కార్యక్రమాలు మొదలవుతాయి. రాత్రికి పండరి భజన కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఓర్వాయి గ్రామం సంబంధించినటువంటి 12 గ్రామాల నుంచి కూడా ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా జ్యోతులను తీసుకొని వచ్చి అమ్మవారికి నివేదిస్తారు. ఈ జ్యోతుల ఉత్సవం చాలా కనుల విందుగా సాగుతుంది. దీన్ని తిలకించేందుకు కూడా చాలా కనుల పండుగగా చుట్టుపక్కల గ్రామాల పెద్ద ఎత్తున గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తారు. తర్వాత వచ్చేసి బలి కార్యక్రమము. మరుసటి రోజున అంటే రేపు అమ్మవారు సింహవాహన రూఢుడై ఈ ఊరవాయి నుంచి అక్కడికి చేరుకుంటుంది. మరి ఈ ఉత్సవ కార్యక్రమం చాలా ఘనంగా ఉంటుంది. దీన్ని తిలకించడానికి కూడా పెద్ద ఎత్తున గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేస్తారు. దాంతోపాటు అక్కడ ఉట్టిమాన్ కార్యక్రమము, తర్వాత ఎద్దుల బండ్ల పందాలు, బండ లాగుడు, దాంట్లో 3 ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఉంటాయి. ఈ విధంగా పురాతనం నుంచి కూడా పెద్దల కాలం నుంచి కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. దీని అంతటికీ సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు ఈ ఊరాతి వారి ఊరవాయి ప్రజలు పాల్గొని తరతరాలుగా కూడా నిర్వర్తిస్తున్నారు. వారికి వారి కుటుంబాలు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అమ్మవారు అందరినీ కూడా చల్లగా దీవించాలని, అందరి కోరికలు తీర్చాలని ప్రార్థిస్తున్నాం.
చెప్పండి చెప్పండి. పక్కన ఏమైపోతుందంటే గుర్తు రాసుకొచ్చింది, రాసుకొచ్చినప్పుడు చెప్పలేము.
పురాతన ఆలయాన్ని నిర్మించుకోవడానికి అంటే పల్లె రాజు 3 లక్షలు 50 లక్షలు అంటే
ఊరాతి ఎల్లమ్మ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా జరిగే మహోత్సవాన్ని మీ అందరికీ చూపించాం. అలాగే ఈ బ్రహ్మోత్సవాలు కూడా పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఈ గ్రామ పెద్దలు కూడా చెప్తున్నారు.
వాళ్ళతో పాటు మిగతా దాతలకు కూడా ధన్యవాదాలు చెప్పాను. అందరికీ చెప్పినట్టు వాళ్ళిద్దరి పేర్లు మేజర్ వాళ్ళు కాబట్టి వాళ్ళు మెన్షన్ చేస్తాను.
అలాగే రేపు ఎల్లమ్మ స్వామిని తోపులో ఉంటుంది. తోపులో ఉంటే వివిధ కార్యక్రమాలు, చెక్క భజనలు కావచ్చు, ఉట్టిమాను కార్యక్రమం కావచ్చు, ఎద్దుల బండ్ల పోటీలు కావచ్చు, వివిధ మన గ్రామంలో ఉగాది అంటేనే ఒక ఎల్లమ్మ స్వామి గుర్తొస్తారు. అది కూడా రేణుకా ఎల్లమ్మ స్వామి. ఈ రేణుకా ఎల్లమ్మ స్వామిని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.